హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా అద్భుతమైన మహామంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ ఒక్క మంత్రాన్ని మీరు జపించవలసిన అవసరము కూడా లేదనమాట. తదేకముగా మంత్రాన్ని విన్నా కూడా వితిన్ థర్టీ సెకండ్స్లో మీ యొక్క కోరిక అనేది తీరిపోతుంది. కానీ మీరు చేయవలసిందల్లా ఒక్కటేనండి, ఆ అమ్మవారిని ధ్యానించుకోవటం. దాని గురించి అయితే వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజైతే మీ అందరికీ కూడా మనం ప్రతిరోజు చెప్పుకునే వరాహి అమ్మవారి మంత్రాల లాగానే ఉగ్రరూపంలో ఉండే కాళికాదేవి మంత్రాన్ని అయితే మీకు తెలియజేయబోతూ ఉన్నానండి. మనం సహజంగా పూజలు అలా చేసినప్పుడు అమ్మవారిని ఎక్కువగా అభిషేకాలతో మంత్రాలతో చేస్తూ ఉంటాము. ఉగ్రరూపంలో ఉన్న అమ్మవారికి ఎప్పుడూ కూడా ధ్యానంలాగా తపస్సులాగా చేయటం వలన మన కోరికలు అనేవి తొందరగా తీరతాయన్నమాట. అయితే మీరు చేయవలసిందల్లా ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చదవగలము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇరవై ఎనిమిది సార్లు కానీ యాభై ఒక్క సార్లు కానీ జపించండి. చాలా తేలికగా ఉంటుందండి మంత్రం అయితే. అలాగే ఒకవేళ చెప్పటానికి ఏదైనా కష్టంగా ఉంది అనుకున్న వారు ఎవరైనా మంత్రాన్ని తదేకముగా ఒక ముప్పై సెకండ్ల పాటు వింటూ ఉండండి. ఎలా చేసినా కూడా మీ కోరిక కూడా వెంటనే థర్టీ సెకండ్స్లో తీరిపోతుందన్నమాట. అయితే దీనికి మీరు చేయవలసింది ఏమిటంటే నాన్ వెజ్ అనేది తినవద్దండి. పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కూడా చాట్ చేయవద్దనమాట. మిగతా ఏ సందర్భంలో అయినా మీకు ఎప్పుడు కుదిరినా కూడా, దీనికి నేను టైమింగ్స్ అనేది లిమిట్ అనేది చెప్పట్లేదండి. మీకు కుదిరిన సమయంలో మార్నింగ్ అయినా ఆఫ్టర్నూన్ అయినా ఈవినింగ్ ఎప్పుడైనా సరే మీకు కుదిరిన సమయంలో మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. అయితే ఈ మంత్రాన్ని జపించటానికి ముందుగా మీరు ఒక్క పావు గంట కానీ అర్ధగంట కానీ ధ్యానం అనేది చేయండి. ఎందుకంటే ఆ దేవత యొక్క చూపు మీ మీద పట్టడం కోసం, ఆ దేవతని మీరు ప్రసన్నం చేసుకోవటం కోసం ఒక్క పావు గంట సేపు మాత్రం ధ్యానం చేయండి. లేదంటే ఎవరైనా పూజలు చేయగలము అనుకున్న వారు ఉగ్రరూపంలో ఉండే అమ్మవారికి ఏ విధంగా చేస్తారో అలా పూజ అనేది కూడా చేసుకోవచ్చు అన్నమాట. అలా చేయలేని వారు ఒక్క అర్ధగంట ఎలాంటి చెడు ఆలోచనలు, చెడు వైబ్రేషన్స్ ఏమీ కూడా మైండ్లోకి రాకుండా ఆ అమ్మవారి మీదనే మన మనస్సు అనేది లగ్నం చేసి అమ్మని ధ్యానం చేసుకోండి.
ఎందుకంటే మునులు ఋషులు ఎవరైనా కూడా దేవతలని ప్రసన్నం చేసుకోవటం, వారి యొక్క చూపు అనేది మన మీద పడటం కోసం ఎప్పుడూ కూడా ధ్యానం అనేది చేస్తూ ఉంటారు. అలాగే ఉగ్రదేవతలకి కూడా మనం చాలా నిష్టగా కనుక ధ్యానం చేసినట్లయితే మన కోరిక అనేది ఆ తల్లి ఖచ్చితంగా తీరుస్తుందన్నమాట. అంతటి శక్తిగంత శక్తిగల తల్లి మన కాళికామాత. ఇప్పుడైతే మీకు అమ్మవారి యొక్క మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. అయితే చదవాలి అనుకున్న వారు ఎక్కడ తప్పులనేది పోకుండా జపించండి. మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు కానీ ఒక ఎగ్జామ్ రాసేటప్పుడు ఏదైతే తప్పులు పోకుండా చేస్తామో అలాగే మంత్రాన్ని జపించటం కూడా తప్పులు అనేది పోకుండా చేయటం వల్లనే మనకి వందకి వంద శాతం ఫలితం అనేది దక్కుతుందనమాట. అందుకే మీకు ఎప్పుడు కూడా మంత్రం జపించేటప్పుడు తప్పులు అనేది పోకుండా జపించండి అని ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ వీడియోల్లో నేను చెప్తూనే ఉన్నాను. ఇప్పుడైతే మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి. దీనిని చేస్తున్నట్లు కానీ మంత్రం జపిస్తున్నట్లు కానీ మీ కోరిక తీరే వరకు కూడా ఎవ్వరితోనూ మీరు షేర్ చేసుకోవద్దు. మీ కోరిక అనేది తీరిన తరువాతనే ఎవరికైనా చెప్పాలి అనుకుంటే చెప్పుకోండి. దేని గురించి అయితే మీరు మనసులో అనుకుంటున్నారో దాని గురించి ఒక్క పది నిమిషాలు ఆ అమ్మవారిని మనసులో తలుచుకుంటూ మీకున్న సమస్య తొలగిపోవాలి, మీకు వివాహం జరగాలి, ఉద్యోగం రావాలి, ప్రేమ పెళ్ళి జరగాలి, ఇట్లా మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య అయితే ముందుగా అమ్మవారికి చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీకు ఇప్పుడు స్క్రీన్ పైన ఇచ్చేటువంటి మంత్రాన్ని జపించండి. అయితే జపించేటప్పుడు ఏం చేస్తారంటే కళ్ళు మూసుకొని ఒక్క పావు గంట సేపు తదేకముగా అమ్మవారి మీదనే మీ చూపు ఉండేలాగా మీ మనసులో మీ మైండ్లో ఆ తల్లి రూపాన్ని పదే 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 అమ్మవారి రూపాన్ని మీరు ధ్యానించుకుంటూ మంత్రాన్ని అయితే వినండి. కళ్ళు తెరిచి చూసేలోపు మీ కోరిక అనేది తీరిపోతుందన్నమాట. కేవలం మీరు చేసే ఒక్క ధ్యానంలోనే మీ కోరిక అనేది తీరటం ఎక్కువ శాతం అవకాశం ఉంది. ఇప్పుడైతే మంత్రాన్ని చదివి వినిపిస్తాను చూడండి. ఓం శ్రీ మహాకాళికాయై నమః. ఓం శ్రీ మహాకాళికాయై నమః. ఓం శ్రీ మహాకాళికాయై నమః. విన్నారు కదండి మంత్రాన్ని. చాలా తేలికగా చాలా సింపుల్గా ఉంటుంది. మనకి ఓం అనే శ్రీం అనేటువంటివి అద్భుతమైన బీజాక్షరాలన్నమాట. ఇలాంటి అక్షరాలని ధ్యానం చేసేటప్పుడు ముందుగా చెప్పినట్టు పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు మాత్రం జపించకండి. శుచిగా స్నానం చేసిన తర్వాత చేయటం అనేది ఇంకా మంచి ఫలితాలని ఇస్తుంది. అలా కుదరని వారు ఫేస్ వాషు, హ్యాండ్స్, లెగ్స్ అయినా సరే క్లీన్ చేసుకున్న తర్వాత అమ్మని ధ్యానించుకుంటూ మంత్రాన్ని వినండి. ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని కనీసం మీరు విన్నా కూడా మీ సమస్య అనేది విత్ ఇన్ సెకండ్స్లో తీరిపోతుందన్నమాట. అంతటి శక్తివంతమైన మంత్రము, అంతటి శక్తి కలిగిన తల్లి మన కాళికాదేవి. అమ్మ చూపులకి ఉగ్రరూపంగా ఉన్నా ఆ తల్లి మనస్సు అంత శాంతమూర్తి అనమాట. కాబట్టి ఎవ్వరూ కూడా ఎక్కడ మిస్ చేసుకోవద్దండి. చక్కగా మంత్రాన్ని విన్నా కూడా మీ కోరిక తీర్చేటువంటి పవర్ఫుల్ నామం అనమాట. మీ అందరికీ కూడా వీడియో అయితే అర్థమయ్యింది, నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మరికొంతమందికి మన వీడియో వెళ్ళడం కోసం అయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మన వీడియోకి బూస్టప్ లాగా పనిచేస్తుందన్నమాట. Thanks for watching this video. స్వ.